దేవుని దేవుడికి మరణాతండి, అందరికీ మరణాతండి. యిర్మీయా ఏడో అధ్యాయంలో ఉండి దేవుడు మాట్లాడుతున్నాడండి. అందులో మీరు చదువుకోండి. ఏంటంటే నాకు ఇచ్చిన వాగ్దానమే దేవుడు ఇదిగో వాక్యంలోనే మాట్లాడతాడు కాబట్టి నా దాన్ని దేవుడు నన్ను నిలబెట్టుకున్నాడండి. అయితే నా భర్త ఆపరేషన్ పడాక ఎన్నో శ్రమలు పడ్డామండి. నా భర్తకు ఆపరేషన్ పడిన రెండు నెలలకండి నాకు హైవే మీద పలకరింపుద్దాం ఒకళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, అలా ప్రార్థన చేసి వద్దామనేసి వెళ్ళామండి. వెళ్ళేటప్పటికి ప్రార్థన చేసి వస్తున్నామండి. వచ్చేటప్పటికి వెళ్ళేటప్పుడు బస్సుకి వెళ్ళిపోయండి. వచ్చేటప్పుడు మా చుట్టాలు అయింది బండి ఎక్కామండి. ఎక్కేటప్పుడు కొంచెం నేను బాగోలేదు, గమ్మున త్వరగా వెళ్దాం కదా అనేటప్పటికండి. అయితే దేవుని చిత్తంలో మేము అక్కడ ఒక సన్నిధిగా సన్నిధి ఉంటే అండి అక్కడ ప్రార్థన చేసుకుని నేను దర్శనాలన్నీ చెప్పుకొస్తున్నానండి మా మధ్య గారికి అండి. చెప్పేటప్పుడు దేవుడు ఇలా ఇలా చేస్తున్నాడు, ఇలా ఉండాలి, నువ్వు కూడా సేవకు వెళ్తున్నావు కదా, నువ్వు చాలా కరెక్ట్గా ఉండాలి అని నేను అన్ని గద్దించుకుంటా దేవుని పరిశుద్ధాత్మ మాట్లాడుకుంటా వచ్చేటప్పటికండి సరిగ్గా హైవే మీద నుంచి వచ్చేటప్పటికండి చింతాడపల్లి దగ్గర నాకు హైవే మీద యాక్సిడెంట్ అయిందండి. ఎందుకంటే దేవుడు గొప్పవాడండి, మనుషులైతే వ్యర్థము. ఒకటండి, నేను ఎప్పుడు నైట్ స్తుతిస్తూనే ఉంటానండి. నా దేవుడు చెప్పిన మాట, నా కుమార్తె నీకు చదువు నేను తీసేస్తున్నాను, ఇదిగో శిరసు మీద నుంచి హస్తం పెడుతున్నాను, నువ్వేది భయపడకో, ఎందుకంటే చదువు ఉన్నా నన్ను దేశాలు రాష్ట్రాలు దాటి వెళ్తావు కాబట్టి నా కుమార్తె చదువు తీస్తున్నాను, నేను నిత్యము నాకు స్తుతిస్తూనే ఉండాలి. ఎందుకంటే చదువు లేదన్న మొక్క మాట్లాడొద్దు నువ్వు ఎక్కడానో, నన్ను నిరంతరము కూడా నువ్వు స్తుతిస్తూ ఉంటే నీ పచ్చని నేను నిలబడతానని దేవుడు వాగ్దానం ఇచ్చింది. ప్రతి క్షణము కూడా ఆయనకి స్తుతి అంటే దేవుడికి ఇష్టమేనండి. నైట్ తెల్లవాళ్ళు కూడానండి ఎవరు ప్రార్థన చేయమన్నా వాళ్ళ గురించి స్తుతే చెల్లిస్తానండి. నేను ఇంకేమీ మాట్లాడనండి. ప్రభువా ఇలా ఉన్నారు కష్టాల్లోనూ, అలాగే ఘనత మహిమ నీదే, నీకు స్తుతి ప్రభు అరగంట వాళ్ళ పట్ల స్తుతి చెల్లిస్తానండి. కార్యం జరిగిద్దండి. ఆ రోజు నాకు హైవే మీదండి చనిపోవాలండి. అక్కడ యాక్సిడెంట్ అయితేనండి ఎవరు బతకరంట. నా దేవుడు గొప్పవాడు కాబట్టండి ఈ సంవత్సరము చాలా విధిగా నన్ను ఆశీర్వదించాడండి. ఎందుకంటే మనుషులు చేయలేని నా దేవుడు నన్ను స్వస్థపరిచి ఈరోజు ఇలా నిలబెట్టుకున్నాడంటే దేవుడు మహిమనండి. ఆ రోజు నేను రెండు శవాలు వెళ్ళాలండి. నాకు ఎందుకో స్వరం వినిపించి నా కుమార్తె వెనక్కరా నువ్వు నా సన్నిధి గదికి తీసుకొచ్చి ఇదిగో ఈ వస్తువు ఉంది ఇక్కడ నువ్వు తీసుకుని పట్టుకెళ్ళు అన్నారండి. ఎవరన్నా నమ్ముతారండి? నేను ఎక్కడ ఏ గుళ్ళు చర్చిలు కాడ కానీ ఏ లేదమ్మా నేను తీసుకోనండి. అయితే ఎందుకు ప్రభువా, ఎందుకు ఎవరో మనిషి పిలిచినట్టు అనిపించిందని వెళ్ళి నేను ఆ వస్త్రదానం తీసుకున్నానండి. తీసుకొచ్చి నేను బ్యాగ్లో పెట్టుకుని మేము ఆ వ్యక్తులు ఆతల వ్యక్తి దగ్గరికి వెళ్ళి నేను ప్రార్థన చేసి మేము బయలుదేరి వచ్చేసేటప్పటికండి అలా జరగగానే బ్యాగ్ కానీ ఆ వస్త్రానికి కానీ ఏమి జరగలేదండి. ఎందుకంటే నేను తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ అమ్మ ఏంటి నాకు ఏమి ఇవ్వా అని అడిగారండి. నా బ్యాగ్లో నేను నేను ఎంతవరకు అయితే నేను తీసుకున్నానో అంత కానుక తీసుకెళ్ళి నేను మళ్ళీ డబ్బీలు వేసేసి నేను వెనక్కి తిరిగి వచ్చేసాను. ఏంటి రెండు పిలుపులు వచ్చినాయి ఏంటి అలా ఎందుకు వచ్చాము అలా, అది మంచి రో మంచి రోజులు కట్టి నేను చూడండి. దేవుడు నాకు కూడా వస్తున్నాడు, నాలో ఉన్నాడు, నేను నడుస్తేమే ఏది వచ్చినా ఆయనే కీడు తొలగించేస్తాడో, ఆకలి వెత్తి బతకాలి అనేసి నేను స్తుతిస్తానండి. అయితే అప్పటికి రెండు స్వరాలు వినిపించుకుని నేను బయటికి వచ్చేటప్పటికండి ఆ వస్త్రం తీసుకోమన్నది కుమార్తె. ఎందుకంటే మరియమ్మ గుడి దగ్గరికి నేను అక్కడ ఆ రోజుని గురదల దగ్గరికి వెళ్ళిండి, అక్కడే హాస్పిటల్ కాడికి వెళ్ళి వచ్చానండి. ఆ రెండు పిలుపులు ఎందుకు వచ్చినాయా ప్రభు అని నేను దేవుని స్తుతిస్తున్నాను. మరియమ్మ గుడి దగ్గరికి వెళ్ళినా యేసు ప్రభు అంటే నేను ఏ తల్లిని కూడా నేను మాట్లాడనండి. అయితే ఆ వస్త్రం తీసుకుని నేను వచ్చేటప్పటికండి ఇదేంటి అనుకునేటప్పుడు మళ్ళీ పిలిచి తీసుకో కుమార్తె అన్నారు. నేను తీసుకున్నానండి. ఏంటి నేను ఎక్కడ నేను తీసుకోను కదా, నా నచ్చిన చోట కానీ ఏంటి ప్రభు ఈ స్వరం వినపడింది అనేటప్పటికి మళ్ళీ గడప దాటి వచ్చిందండి నా కుమార్తె, నువ్వేమి వేయవా అని మనసు వచ్చి నిలబడినట్టుగా మాట్లాడారండి. అయితే ఏంటి ప్రభు అంటే, అవును ప్రభా నేను వస్త్రదానం తీసుకున్నాను కానీ నేను వేసాను కానీ మళ్ళీ వేయవా అన్నట్టు అనిపించింది. సరేలే ప్రభు అనేసి నేను బ్యాగ్లో తీసుకునండి, అలా కళ్ళు మూసుకుని డిబ్బీలో వేస్తానండి. ఎందుకంటే నిజంగా డిబ్బీ దగ్గర పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడండి, యేసు ప్రభు తండ్రి. నేను అన్ని దర్శనాల్లో చూశానండి. నా దేవుడు విత్తితేనే నేను ఈ రోజు నేను ఇలా నిలబడి ఉన్నానండి. అది తీసుకొచ్చి నేను దర్శనాలు చెప్పుకుంటా వచ్చేటప్పటికండి అసలు ఎలా జరిగిందో ఒక వ్యక్తి గురించి అప్పుడే నోటి ద్వారా వచ్చిందంటే తప్పని సాతాను వచ్చి మమ్మల్ని కొట్టిందండి. ఎందుకంటే ఆ రాయి మీద పడిపోతే ఇద్దరం చచ్చిపోదామండి. దేవుడు గొప్ప దేవుడు కాబట్టి మేము ఏం నోటి ద్వారా ఎవరి గురించి మాట్లాడకుండా పరిశుద్ధాత్మ చోట ఆ దర్శనాలు చెప్పుకుంటూ వచ్చిన వల్లనే నన్ను బతికించండి. మళ్ళీ చూస్తేనండి ఇక్కడ తొమ్మిది కుట్లు పడినాయండి, తలంతా పగిలిపోయి ఎముకలు ఇరిగిపోయినాయండి. ఎవరన్నా బతుకుతారండి? ఎందుకంటే నిత్యము అలా తగలగానే ఇంకా స్పృహ లేదు, ఈవిడ చనిపోయిందని చెప్పుకుంటే స్తుతి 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 స్తోత్రములు అంటున్నాను కానీ నా నోటంటే ఏ మాట కూడా పలుకుతలేదండి. ఎందుకంటే దేవుడు గొప్ప దేవుడు కదా, నా తండ్రి గొప్పవాడు ఉండగా ఉన్నారు కాబట్టి నా పచ్చన ఈ రోజుని నా గృహంలో రెండు శవాలు వెళ్ళినయ్యి ఆయన స్వస్థపరిచి మమ్మల్ని ఈ రోజు చేయి పట్టుకు నేను లేపి ఉన్నారు. ఎందుకంటే ఎవరన్నా బంధువులకైనా ఎవరికైనా మనం సాయం చేసినా ఆపదలో ఉన్నారు కదా, అయ్యో వెళదామనేది రారండి. ఎందుకంటే నిజమైన దేవుడు ఉంటే దేవుడు నమ్ముకున్న బిడ్డలు కాదు, విగ్రహాలు నమ్ముకున్న బిడ్డలు కూడా వచ్చి సాయం చేస్తాడండి. ఎందుకంటే ఎంతమంది ఉన్నా ఎవరు ఏం చేయలేరండి. ఎందుకంటే దేవుడు గొప్పవాడు కాబట్టి ఈరోజు మమ్మల్ని స్వస్థపరిచి ఆయనకు బాగోలేదంటే రక్త సంబంధం కానీ ఎవరు కూడా స్వస్థానికి రాలేదు. చనిపోతూ వస్తారా? ఎందుకంటే బాగుందంటే పది మంది వస్తారు, బాగోలేదు కదా ఇంటికాడ ఏమీ లేదంటే ఎవరు కూడా రారు. మనం చూసి మన బిడ్డల్లోనే దేవుడు ఉన్నాడు అనేసి వాళ్ళ శిరస్సుల మీద మనం హస్తం వేసి ప్రార్థన చేసుకుంటే వాళ్ళలో ఉండే దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. నా కుమార్తెలో ఉండి, నా అల్లుల్లో ఉండి, ఈ రోజుని బంధువుల్లో కూడా ఉండి నన్ను ఈ రోజుని ఎలా చూస్తున్నారంటే దేవుడు ఆత్మ వాళ్ళలో పోసి నన్ను కాపాడినందుకు ఆయనకే ఘనత మహిమ. చూడటానికి వెళ్తే వస్తువులు పోయినాయండి, మనిషి దెబ్బ తగిలింది. ఎందుకంటే మరణం నుంచి నేవనెత్తాడండి పరిశుద్ధాత్మ దేవుడు. ఒకటే మన విశ్వాసంగా నడవాలి. సేవకులమైన సేవకురాలమైనా సరే మనం వాళ్ళు ఏమి పెడతారని మనం చూడకూడదు. మనం ఏమి పెడతా పెడతామో ఇతర బిడ్డలు వస్తే అని మనం చూడాలి. అప్పుడే దేవుడు పరిశుద్ధాత్మ వాళ్ళలో ఉండి ఎత్తుతాడండి. ఈ మాట దేవుడు పలికిన మళ్ళానే మేము ఇలా ఈరోజు నిలబడి ఈరోజు జనవరి ఫస్ట్ మేము రోజు ఘనంగా జరిగించుకున్నాం. మా చేతుల్లో ఏమీ లేదండి. పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థన చేయగానే వాళ్ళ కుటుంబాలు బాగుంటే వాళ్ళే తీసుకొచ్చారు, వాళ్ళే జరిగించుకున్నారండి. ఆ జీవము గల దేవుడి ఘనత మహిమ. ఎందుకంటే ప్రార్థన చేయాలండి మనం. ఒక వ్యక్తి నశించిపోతుందంటే మనం వెళ్ళి వాళ్ళ గృహం కాడికి వెళ్ళి ప్రార్థన చేయాలి. అయ్యి బాబాయ్ వాళ్ళకి ఈ వ్యాధి వచ్చింది, ఇదిగో మరణిస్తున్నారు, మనం వెళ్ళకూడదు అని భయపడి ఇంట్లో ఉండొద్దండి. దేవుడు గొప్పవాడు ఉన్నాడు కాబట్టి పరిశుద్ధాత్మ కుమ్మరించి మనం వెళ్ళాలి. ఎవరికైనా సరే వెళ్ళి ప్రార్థన చేసి రావాలండి. నాకు ఇచ్చిన వాగ్దానం అండి, చదువు లేకపోయినా నడుకుమారితే నీలో నేనున్నాను, వచ్చిరా మాట ఉచ్చరించరా, నేను కార్యం జరిగిస్తానని గృహంలో దేవుడు మాట ఇచ్చాడండి. ఈ రోజున జనవరి ఫస్ట్ నేను మాట్లాడతాం కాదు, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడండి. నేను ఈ రోజు ఇలా కూర్చున్నానంటే దేవుడు మహిమకరంగా మమ్మల్ని ఆశీర్వదించాడండి. ఎందుకంటే ఆ ఘనత మహిమ జీవము గల దేవుడే. ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలోకి వచ్చేవండి, దేవుడు మహిమకరంగా ఆశీర్వదిస్తాడండి. మనం ఎప్పుడు కూడా వెదరోళ్ళకి పెట్టాలి, మనం తినకపోనే కానీ అని ఎప్పుడైతే హృదయం వచ్చిందో దేవుడు గొప్ప కార్యం చేస్తాడండి, తెలిసింది. ఎందుకంటే ఒక సంవత్సరంలో సంవత్సరంలో అండి ఆహారం ఉండదు, ఒక సంవత్సరంలో వస్త్రం ఉండదు. ఎందుకంటే మనం పెట్టింది ఎప్పుడు చెయ్యి ఎప్పుడును పైనే ఉంటది. పరలోకములో వచ్చి పరిశుద్ధాత్మ చోటి అనేక బిడ్డల ద్వారా గాను మనకి పంపిస్తాడండి. తెలుసా? నిజముగా యేసుప్రభు వచ్చి దిగరారు పరిశుద్ధాత్మ ఉంటేనే. అవును, ఎందుకంటే దేవుడు ఎంతో రకంగా మాకు సాయం చేసాడండి. మా మనుషులు కాదు, దేవుడు ఏర్పరచుకున్న బిడ్డలు. ఎందుకంటే అందరిలో కూడా దేవుడు అంటాడండి, విగ్రహాలకు సంబంధించిన కూడా దేవుడు ఉంటాడు. మనము ప్రార్థన చేసుకున్న బిడ్డలు కూడా ఉంటారు. స్వార్థం ఉండకూడదు. మనం ఎవరిని కూడా మనం హెచ్చరించకూడదు. పరిశుద్ధాత్మ ఉంది కాబట్టి అవును రమ్మంటే రారు. దేవుడు ఆత్మ వాళ్ళలోకి వెళ్ళి ఆయన చిత్త ప్రకారంగా దేవుడు వస్తాడండి. వెళ్ళి మనం ప్రార్థన చేస్తామేనండి. మనం ఎవ్వరు కూడా దూషించకూడదు. నిజముగా బైబిల్ మిషన్లో నన్ను రప్పించారండి. పరిశుద్ధాత్మ చోటి నా నిజమైన బైబిల్ మిషన్ అండి. నాకు అభిషేకం దేవుడు గొర్రె పిల్లల చోటి అభిషేకం చేయించుకున్నారు. ఆ తర్వాత నలుగురు దైవజనులు, అమృత కుమార్ గారు, మొత్తం నలుగురు దైవజనులు కూడా ఆయన చిత్త ప్రకారంగా నాకు అభిషేకం పడిందండి. ఆ అభిషేకం పడిన రోజులు కూడా నీ చిత్తం అంటేనే నాకు శిరస్సు మీద పడి ప్రభా హస్తం వేసి తైలం పోయి నీ చిత్తము లేకపోతే ఆ క్షణమే బయటికి తీసుకొచ్చేమని నేను దేవుని స్తుతించాను. ఆయన చిత్త ప్రకారంగా నాకు అభిషేకం పడిందండి. ఎందుకంటే నిజమైన బైబిల్ మిషన్లో రావాలి. ఎందుకంటే మీరు చూడండి గుర్తులు ఎలా జరుగుతుందో, గన్నవరాన్ని ఎలా జరుగుతుందనండి. ఎందుకంటే ఆ బోధ చూస్తే మనకు కథలక్కర్లేదు, నిజమైన బోధ, ఆహారం అక్కర్లేదు. నిజముగా మనం ఆయన వాక్యం చూస్తే ఎవరు కూడా చెప్పలేరండి. వాళ్ళ దేవుణ్ణి ఎన్నికని ఎంచుకని అయ్యగారిని అమ్మగారిని ఈరోజు వాడుకుంటున్నారంటే గొప్ప మహిమనండి. మన చిత్తం కాదు, దేవుని చిత్తమే. ఆ ఘనత మహిమ జీవం గల దేవుడిదేనండి. ఎవరిని మనం చేయకూడదు. మరణాతండి.